డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో వచ్చి చాలామంది చాలా దేవుళ్ళని పూజిస్తూ ఉంటారు. కొంతమంది ఒక దేవుణ్ణి పూజిస్తే గొప్ప స్థాయికి వస్తారు. అదే వేరే వాళ్ళు పూజిస్తే ఆశించినన్ని ఫలితాలు ఉండవు. అలాంటి విషయాలకి డిఎన్ఏ ఆస్ట్రాలజీకి సంబంధించి ఏమన్నా అంశాలు ఉన్నాయా అనే విషయం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాము. మన స్టూడియోలో ప్రముఖ డిఎన్ఏ ఆస్ట్రాలజర్ దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురువుగారు, ఇప్పుడు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. కొంతమంది ఒక దేవుణ్ణి ప్రార్థన దేవుడిగా భావించి, ఆరాధ్య దేవుడిగా భావించి వాళ్ళని ప్రార్థిస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే శివుడు అనుకోండి. శివుణ్ణి కొంతమందిని ప్రార్థించి ఇష్టదైవంగా ప్రార్థించిన వాళ్ళు ఒక మంచి స్థాయికి వస్తారు, ఆశించినంత ఫలితాలు వచ్చి ఒక గొప్ప రేంజ్లో ఉంటారు. అదే శివుణ్ణి పూజించే కొంతమంది వచ్చి ఎక్కడున్న వారు అక్కడే ఉంటారు. దీనికి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఏమన్నా కనెక్టివిటీ ఉందా గురువు గారు? ఆ అంశాల గురించి తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇది చాలామందికి తెలియనటువంటి ఒక మిలియనీర్ క్వశ్చన్. చాలామంది కూడాను ఈ రోజుల్లో వారు చేసినటువంటి పాపకర్మల నుండి బయటపడడానికి పశ్చాత్తాపడుతుంటారు. పశ్చాత్తాపాన్ని ఎవరికి కూడాను ప్రాణం ఉన్నటువంటి మనుషుల దగ్గర ప్రదర్శించలేకపోయినా కానీ ఏ సమాధానం రానటువంటి గుడిలోనో లేకపోతే విగ్రహం ముందరో ఫోటోల ముందర కూర్చొని వారికి మరి కొంతమంది పేర్లు వైష్ణవులు గాను, శైవులు గాను, ఆ తర్వాత శాక్తేయులుగా, శాక్తేయులు అంటే అమ్మవారిని కొలిచే వాళ్ళందరినీ శాక్తేయులు అంటారు, ఇలాగా కొలుస్తుంటారు. అయితే ఈ యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీలో మనము రెండే రెండు విషయాల్ని ఆధ్యాత్మికంగా చెప్తుంటాం. అదేమిటంటే, మొదటిది, పూర్వీకులు వారు ఏ విధమైనటువంటి పాప పుణ్య కర్మలను అనుసరించి వారు మనకి ఈ జన్మని ఇచ్చారో, ఆ యొక్క కర్మారిష్ని మనకి ట్రాన్స్ఫర్ చేశారో, దానికి తగ్గట్టుగా మనం ఏం చేయాలంటే వాళ్ళకి పితృకుల దేవతలుగా భావించి పితృకుల యొక్క దోషాన్ని కానీ పితృకులను ఆరాధన చేయడం కానీ, అంటే పితృకుల దోషాన్ని తొలగించుకొని పితృకుల ఆరాధన చేయడం అనేది ఒకటైతే, రెండోది ఏమిటంటే మన పూర్వీకులు కొలిసినటువంటి కులదేవతని ఆరాధన చేస్తూ కంటిన్యూ చేయడం అనేది ఇది ఒకటి. కానీ మీరు అడిగిన క్వశ్చన్ పర్టికులర్గా ఎలా ఉందంటే, ఈ పన్నెండు రాసులు లేదా లగ్నాల వారు కొంతమంది వారికి ఇష్టమైన దేవున్నో లేదా ఇష్టదైవం కానీ కావచ్చు, ప్రార్థన దైవం కావచ్చు, దర్శన దైవం కావచ్చు, లేదా వాళ్ళ కులదైవంగా భావించి కూడా పూజ చేస్తుంటారు. వాళ్ళు చేస్తూనే ఉంటారు కానీ పూజలు, సంస్కారాలు, ఆచార వ్యవహారాల్లో పాల్గొంటూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే ఎందుకు డెవలప్ అవుతున్నారు, కొంతమంది ఎందుకు డెవలప్ కాలేదని అడిగారు, అంతేనా?
అవును గురువుగారు.
ఓకే. దీనికి అందరూ ఏమనుకుంటున్నారంటే, మనము దేవుణ్ణి కొలుస్తున్నాము, మనం వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నాము, మనం శివుణ్ణి వెళ్ళి కొలుస్తున్నాము, మనం అల్లాని కొలుస్తున్నాము, మన జీసస్ని కొలుస్తున్నాము, మనం వచ్చి అమ్మవారిని కొలుస్తున్నాము అని అనుకుంటున్నారు. కానీ మానవుడు అనుకున్నంత మాత్రాన ఆ దైవాన్ని కొలవడానికి వీరికి అంత శక్తి ఉండదు. అయితే ఆ దైవం అనుకోవాలా, ఎలా అనుకోవాలా? ఒక శివుణ్ణి కొలవాలనుకుంటే ఇతను అనుకున్నంత మాత్రాన కొలిసి ఆయన సన్నిధానానికి వెళ్ళలేడు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అక్కడి నుంచి వచ్చినటువంటి ఇన్ఫ్లుయెన్స్, అక్కడి నుంచి వచ్చినటువంటి ప్రభావం మాత్రమే ఇతన్ని ప్రభావితం చేసి ఈ యొక్క మనిషిని తన వైపుకి తీసుకుంటున్నాడు. అంటే దైవం యొక్క అనుగ్రహం ఉంటే తప్ప వారు ఏ దేవతని కొలవాలన్నటువంటి ఒక అంచనా అనేది వీరికి ఏర్పడుతుంది. అంతేగాని ఈ రాశి వాళ్ళు, ఈ లగ్నం వాళ్ళు ఈ దేవతను కొలుస్తున్నారు అనడానికి ఇంకొక రీజన్ ఉంది, అది శాస్త్రపరంగా చెప్తాను. కానీ దైవ అనుగ్రహము చేత మాత్రమే వీరు ఆ దైవాన్ని కొలుస్తున్నారు. కానీ వీరు ఇష్టపడ్డారనేసి ఆ దైవం దైవము వీరి చేత కొలవబడటం లేదు. ఇది మనం మొట్టమొదట తెలుసుకోవాల్సినటువంటి అంశం.
ఓకే గురువు గారు.
అయితే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఒకటి దాగి ఉంది. అదేమిటంటే కొంతమంది శివుని కొలుస్తున్నారు, కొంతమంది సాయిబాబాని కొలుస్తున్నారు, కొంతమంది రాఘవేంద్ర స్వామిని కొలుస్తున్నారు, కొంతమంది అమ్మవారిని కొలుస్తున్నారు కదా. వీటికి ఎలాగా వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు? కొంతమంది వాళ్ళని కొలిస్తే మాత్రమే డెవలప్ అవుతున్నారు, ఇతరులను కొలిస్తే డెవలప్ కావటం లేదంటే దీనికి వారి యొక్క మూలం అనేది అవసరం. ఇప్పుడు ఒక్కొక్క పుణ్యక్షేత్రము, ఒక్కొక్క దేవాలయము ఆ యొక్క దేశ వర్తమాన కాల పరిస్థితులను అనుసరించి స్థల ప్రభావాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి గ్రహ కర్మ రిజిస్ట్రీని బట్టి, ఎక్కడ ఏ గ్రహం యొక్క కర్మ రిజిస్ట్రీ ప్రభావం అధికంగా ఉందో దాన్ని బట్టి దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకి ఒక కాలనీ అంతా అగ్రహారము అని చెప్పబడుతూ ఆ అగ్రహారంలో బ్రాహ్మణులు నివసిస్తుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఒక ముస్లిం క్యాడర్ అనేసి ఆ ఏరియానంతా ఆక్రమించుకొని వారు మాత్రమే నివసిస్తుంటారు. కొన్ని ఏరియాలో వెళ్తే అక్కడ విశ్వబ్రాహ్మణులని, ఇంకొక ఏరియాలో వెళ్తే నాయుళ్ళని, ఇంకొక ఏరియాలో వెళ్తే రెడ్డిలని నివసిస్తుంటారు. అంటే వారి వారి సామాజిక స్థితులను బట్టి వారు ఒక సమూహంగా ఏర్పడి అక్కడ నివసిస్తుంటారు. అదేవిధంగా ఒక్కొక్క ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇది మనకి కలియుగంలో ముఖ్యమైనటువంటి దైవంగా మనం భావిస్తున్నాం. కలియుగ వెంకటేశ్వర స్వామి అంటున్నాం. తిరుమలలో నిర్మాణం చేయబడడం జరిగింది. అక్కడ ఆ స్వామికి అశే అశేషమైనటువంటి జన సమూహం అనేది కనబడుతుంది. దానికి కారణం ఏంటంటే అక్కడికి ఎందుకు ఇంతమంది అట్రాక్ట్ అవుతున్నారంటే అక్కడ చంద్రుని యొక్క తత్వముతో ఏర్పడినటువంటిది ఏమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం. అప్పుడు ప్రతి ఒక్క మనసుని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క స్థాన బలం అనేది ఆకర్షిస్తుంది.
అప్పుడు అందరూ అక్కడికి వెళ్తుంటారు. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే చంద్రుని యొక్క తత్వము, చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ ఎవరికైతే అధికంగా ఉంటుందో వాళ్ళు మాత్రమే అక్కడ ఎక్కువగా వస్తుంటారు, అట్రాక్ట్ అవుతుంటారు. భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వారు తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయడం వల్ల త్వర త్వరగా డెవలప్ అయిపోతారు. ఇది నెంబర్ వన్గా మనం తీసుకోవచ్చు. అంటే మనకి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గురించి మనం చెప్తున్నాం. అలాగే ఒక్కొక్క పుణ్యక్షేత్రానికి ఒక్కొక్క విశేషమైనటువంటి కర్మ సంబంధమైనటువంటి గ్రహము అక్కడ ప్రభావితం చేస్తా ఉందనేది మనం తెలుసుకోవాలి.
అంటే గురువు గారు, ఒక క్షేత్రము ఏర్పడినప్పుడు అది ఏ ఏ పొజిషన్ అంటే ఏ టైంకి ఏర్పడింది, దానికి అది ఏ కర్మ ద్వారా ఏర్పడింది, ఆ కర్మకు సంబంధించిన వాళ్ళు ఆ క్షేత్రానికి వెళ్తే మంచి ఫలితాలు వస్తాయి అని తెలియజేస్తున్నారు గురువు గారు.
అది అంతే. ఇప్పుడు అది ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అవసరము. ఇంకేమన్నా అడగాల?
అది గురువు గారు, అదే వేరే కర్మ కలిగిన వాళ్ళు ఆ క్షేత్రానికి వెళ్తే దీన్ని మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారము ఎలా తెలుసుకుంటాం, ఎలా తెలియజేస్తాం గురువు గారు?
ఖచ్చితంగా. ఇప్పుడు శని కర్మ రిజిస్ట్రీ ఉంది. ధనిష్ట, స్వాతి, పునర్వసు నక్షత్రాలు వారు ఉన్నారు.
ఓకే గురుగారు.
అలాంటి వారు ఇప్పుడు జనరల్గా ఏమిటంటే శని కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారు, మరి శనికి సంబంధమైనటువంటి శని కర్మ రిజిస్ట్రీలో పుట్టినటువంటి వారికి మనం ఏం చేస్తామంటే శని ఏ ఇళ్ళకి అధిపతిగా ఉంటారంటే మకర లగ్నము మకర రాశి వారికి, అలాగే కుంభరాశి కుంభలగ్నానికి చెందినటువంటి వారికి ఈ యొక్క శని ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రెండు లగ్నాలు రాసుల వారు కానీ, శని కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు కానీ, కన్యారాశి కన్యా లగ్నానికి చెందినటువంటి వారు కానీ తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్ళి రావడం వలన కొన్ని ఇబ్బందులకు గురి అవుతాయని మనం చెప్తుంటాం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మెయిన్గా అందులో కూడాను చంద్రుని యొక్క కర్మ, చంద్రుని యొక్క తత్వముతో ఏర్పడినటువంటి తిరుపతి తిరుమల దేవస్థానము కుంభలగ్నములో నుండి మనం లెక్కగట్టినప్పుడు ఈ చంద్రుని యొక్క స్వస్థలమైనటువంటి స్వక్షేత్రమైనటువంటి కర్కాటకం అనేది ఆరవ భావముగా రావడం జరుగుతుంది. కాబట్టి జనరల్గా ట్రెడిషనల్ అస్ట్రాలజీ అస్ట్రాలజీలో కానీ ఏ అస్ట్రాలజీలో కానీ ఆరవ భావాన్ని రోగస్థానము, అప్పు స్థానము, శత్రుస్థానం అని ముద్ర వేసి పెట్టారు. రణ రుణ రోగస్థానం అని. కాబట్టి వీళ్ళు కుంభలగ్నానికి చెందిన వాళ్ళు కానీ కుంభరాశికి చెందినటువంటి వాళ్ళు కానీ ఈ తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్ళడం వల్ల అక్కడ చంద్రుని ఇల్లు ఆరవ భావంగా రావడం వల్ల ముఖ్యంగా శనికర్మ రిష్టి కలిగినటువంటి వారు కూడాను అక్కడికి వెళ్ళడం వల్ల వారికి వెళ్ళిన వచ్చిన తర్వాత ఒక ఉపద్రవం అనేది కలుగుతూ ఉందనేది మనము సైంటిఫిక్గా రీజనబుల్గా చంద్రుని యొక్క స్థానాన్ని బట్టి అది షష్టమ స్థానంగా రావడం వలన ఇలాంటి ఆర్థిక ఇబ్బందులు కలిగి లోన్కి వెళ్ళడం కానీ, లేదా అనారోగ్యం కలిగి హాస్పిటలైజేషన్ అవ్వడం కానీ, లేకపోతే వారికి అనవసరంగా ఎనిమిస్ ఏర్పడడం కానీ, శత్రుత్వం ఏర్పరచుకోవడం జరుగుతుంది. కాబట్టి వీరు తిరుపతి తిరుమల దేవస్థానంలో వెళ్ళినప్పుడు వాళ్ళు డెవలప్ కాలేకపోతున్నారు అనేది మన అజంప్షన్, మన యొక్క ప్రెష ప్రెసెప్షన్ అది. అయితే ఈ విషయంలో వీరు ఎవరి గుడికి వెళ్ళాలి అనేది వెంటనే మనకి డౌట్ వస్తుంది, అంతేనా?
అంతే గురువు గారు. ఈ శని కర్మ కలిగిన వారు ఏ గుళ్ళకి వెళ్ళాలి?
అప్పుడు శనికర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వాళ్ళు ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో ఉన్నవారు కానీ, కాలపురుషునికి ఆరవ భావంగా వచ్చే కన్యారాశి కన్యా లగ్నం వారు కూడా, ఎందుకంటే మనకు తెలుసు కాలపురుషునికి ఆరవ భావంగా వచ్చేది లగ్నం నుండి ఏదైనా కానీ శనికర్మ రిజిస్ట్ని కలిగి ఉంటుందని మనం చెప్తుంటాం. కాబట్టి అప్పుడు మీది ఉదాహరణకి మకర లగ్నం అనుకుంటే మకర లగ్నానికి ఆరవ భావంగా వచ్చేది ఏమిటంటే మిథునం అవుతుంది. కాబట్టి అప్పుడు మీ లగ్నములో నుండి ఆరవ భావముగా వచ్చే వారు జనరల్గా అక్కడ ఆరవ భావం ఏం చేస్తుందంటే మీకు శని కర్మని అందించి మీ యొక్క భావానికి మీ లగ్నానికి ఇస్తుంది. కాబట్టి కాబట్టి ఈ విధంగా డిఫాల్ట్గా కాలపురుషునికి ఆరవ భావం శని కర్మను కలిగి ఉంటుంది. కాబట్టి కన్యారాశి కన్యా లగ్నం వారు, కుంభరాశి కుంభలగ్నం వాళ్ళు, మకర రాశి మకర లగ్నం వాళ్ళు, మరియు ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో రాశి కానీ లగ్నం కానీ లగ్న పాయింట్గా పడినటువంటి వారు తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్ళక శనేశ్వరుని సంబంధమైనటువంటి ఈశ్వర శబ్దాన్ని ఇచ్చే, ఈశ్వర శబ్దాన్ని ఇద్దరికే ఉండేది. ఈశ్వరుడు అంటే శివుడికి, శనీశ్వరుడు అని శని భగవానుడికి, ఈ రెండు గుళ్ళు కానీ వీళ్ళు తరచుగా అధికంగా వెళ్తూ వస్తూ ఉంటే వీరికి త్వర త్వరగా డెవలప్ అవడానికి అవకాశాన్ని ఆ భగవంతుడు ఇస్తాడు.
ఓకే గురువు గారు.
ఇలాగ మనము తెలుసుకోవచ్చు. ఇంకా
ఓకే గురువు గారు. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో వచ్చి కులదేవత గురించి తెలియజేశారు కదా గురువు గారు, అంటే వేదిక ఆస్ట్రాలజీలో కులదేవత గురించి తెలియజేస్తారు. అలాంటి అంశాలు ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీలో కూడా ఉన్నాయా గురువు గారు?
కులదేవత అనేది మనకు ఖచ్చితంగా తెలియజేసే విషయం ఏమిటంటే శుక్రుని గురించి తెలియజేస్తుంది. ఇప్పుడు ఒకరి జాతకంలో శుక్రుడు ఎక్కడున్నా కానీ ఆ శుక్రుడు ఉన్నటువంటి ప్లేస్లో ఆ భావ బంధుత్వ కారకత్వాలు కులదేవతకి ద్రోహం చేశారు, కులదేవత శాపానికి గురైనారు, కులదేవత అనుగ్రహానికి వారు దూరమై ఉన్నారని చెప్తుంది. అంటే ఒకవేళ శుక్రుడు అనే గ్రహము లగ్నంలో ఉన్నా లేదా ఏడవ భావంలో ఉన్నా తన యొక్క దృష్టి ఏడవ దృష్టితో లగ్నం మీద పడుతుంది కాబట్టి అప్పుడు వీరికి ఖచ్చితంగా కులదేవత శాపం ఉందని మనం చెప్తాం. ఇది నెంబర్ వన్ పాయింట్. దాంతోపాటు ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది అయినా కానీ అశ్విని నక్షత్రంలో, మఖా నక్షత్రంలో, మూలా నక్షత్రాల్లో, ఈ మూడు నక్షత్రాల్లో రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్నా పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతిగా పడిన నక్షత్రంగా కానీ ఉండి పుట్టిన పుట్టి ఉంటే ఆ పుట్టిన సమయానికి ఎవరైతే వారికి జననమిచ్చారో వారి తండ్రి ఖచ్చితంగా కులదేవత ద్రోహం చేసినప్పుడు మాత్రమే ఈ మూడు నక్షత్రాల్లో వీళ్ళు పుడతారు అనేసి మనం నిర్ధారణ చేస్తాం.
ఓకే గురువుగారు.
ఇప్పుడు ఉదాహరణకి ఒకరికి వారి యొక్క లగ్నంలో శుక్రుడు లేడు, లేదా ఏడవ భావంలో కూడా శుక్రుడు లేదు, కానీ వారి యొక్క లగ్నానికి పదకొండవ భావంలో శుక్రుడు ఉన్నాడు అనుకుందాం. అప్పుడు పదకొండవ భావంలో శుక్రుడు ఉన్నప్పుడు వీరికి ఎందుకు కులదేవత శాపం లేదు? పదకొండవ భావంలో ఉన్నప్పుడు పదకొండవ భావం అంటే ఎవరు? ఈ జాతకుని యొక్క అన్న, ఈ జాతకుని యొక్క అక్క. అంటే వీరి జాతకుని యొక్క అక్క గాని అన్న గాని పుట్టినప్పుడు, అంటే ఇతని కంటే ఈమె కంటే ముందు పుట్టినటువంటి వారికి కులదేవత శాపం ఉండింది. ఆ తరువాతి కాలంలో ఈ జాతకుడు పుట్టినప్పటికీ కులదేవత శాపం వెళ్ళిపోయింది. ఎట్లా వెళ్ళిపోయిందంటే వాళ్ళు తెలుసుకుని ఉంటారు, ఓహో కులదేవతను మనం ఆరాధన చేయలేదు అని తెలుసుకుని వేరే వారి దగ్గర ఒక అకల్ట్ నాలెడ్జ్ అంటారు దీన్ని, ఒక గురి చెప్పే వాళ్ళ దగ్గరికి కానీ దైవ వాక్కుని చెప్పే వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తారు, మీరు కులదైవతని వదిలేశారు కాబట్టి ఈ కులదైవం మీది కాబట్టి చేయండి అని వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు, ఆరాధన చేసినప్పుడు తర్వాత పుట్టినటువంటి వారి కుటుంబ పరంపరలో బిడ్డలు పుడుతుంటే అక్కడ అశ్విని మక మూలా నక్షత్రాల్లో రాశి లగ్నము లగ్నాధిపతి లేకుండా పుడతారు. అదేవిధంగా పుట్టిన బిడ్డకి లగ్నంలో కానీ ఏడవ భావంలో కానీ శుక్రుడు లేకుండా పుట్టడం అనేది ఉంటుంది. ఈ విధంగా మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా డిఫైన్ చేస్తాం.
ఓకే గురువుగారు. గురువుగారు, ఈ కర్మ కలిగిన వారికి, ఏ కర్మ కలిగిన వారు ఏ ఏ దేవుడికి, ఏ ఏ గుళ్ళకి, ఏ ఏ క్షేత్రాలకు వెళ్ళాలి అన్న అంశాలు ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఉన్నాయని, అదేవిధంగా కులదేవత గురించి కూడా ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఉన్నాయని చాలా చక్కగా వివరించారు. కృతజ్ఞతలు గురువుగారు. నమస్కారం గురువుగారు.
సంతోషం, శుభం.
మరో వీడియోతో మళ్ళీ కలుస్తాము.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.